Hi friends, welcome back to our channel. ఇవాళ మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? పిడుగురాళ్ళకి దగ్గరలో ఉన్న దేవరంపాడు కొండకైతే వచ్చేసామండి. ఇది వచ్చేసి గుంటూరు డిస్టిక్ అనమాట. మా పిడుగురాళ్ళకి ఈ దేవరంపాడుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్లో జరుగుతుందన్నమాట ఈ thiranallu వచ్చేసి. ఈ thiranallu వచ్చేసి ఐదు వారాలు జరుగుతుందండి. ఐదు శనివారాలు కూడా ఇక్కడ బాగా ఘనంగా జరుగుతుందన్నమాట. ఇక్కడ శనివారము పొంగలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే ఇంటి దగ్గర పొంగల్ చేసుకొని ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు ప్రసాదంగా. అలాగే ఇక్కడ మొక్కుబళ్ళు ఉన్నా కూడా కాలినడకతో నడవడం అనేవి కూడా ఉంటాయండి. అలాగే ప్రభలు కట్టుకొని వస్తుంటారు భక్తులు అనేది. ఇక్కడ వేలల్లో వస్తారండి జనాలు కూడా. చాలా చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అనేది. సో లోపలైతే వీడియో షూట్ చేయకూడదు కాబట్టి ఇక్కడ క్యూ అనేది ఉంటుంది కదా, సో ఈ క్యూలో వీడియో షూట్ చేశానండి. ఇక్కడ కనిపిస్తున్న హుండీ ఉంది కదా, అక్కడ కానుకలని ముడుపులు అలాంటివి కూడా వేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత లోతుగా కనిపిస్తుందో. సో ఇక్కడ నుంచి అయితే నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ అంతా కూడా కొంచెం క్యూ అనేది రష్గా ఉంటుంది. అలాగే ఇక్కడ వీడియోలు తీయకూడదని ఒక బ్యానర్ అయితే పెట్టారు. ఇంకా అందుకని జస్ట్ మీకు చూపిద్దామని ఇలా తీసేసాను అనమాట, చిన్న చిన్న క్లిప్స్. అలాగే బయట కూడా కొబ్బరికాయలు అనేది వాళ్ళే కొట్టిస్తారండి. ఇక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇక బయటికి వచ్చేసి ఇవి మెట్లు ఉంటాయి కదండి, వీటి మీద కాసేపు కూర్చొని అలా టైం పాస్ చేసాము. సో చాలా మేమైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసరికి ఎక్కువ జనాలు అయితే లేరండి. ఇంకా ఉండే కొద్దీ జనాలు అనేది రష్ అయిపోతూ ఉంటారు ఈవినింగ్ టైం వరకు కూడా. సో ఇంక ఇలా వీడియోస్ అనేది షూట్ చేశాను. అలాగే తిరునాళ్ళలో జరిగే కొన్ని గేమ్స్ అయితే ఉంటాయి కదా, ఇక్కడ మేము కూడా కొన్ని రైడ్స్ ఎక్కామన్నమాట. కానీ కాస్ట్ అయితే చాలా ఉందండి, ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అంట. సో ఇంకా తప్పదు కదా పిల్లలతో వచ్చినప్పుడు. ఇంకా అలా తిరిగేసి ఇక్కడ ఫ్రూట్స్ అనేవి తింటున్నాము. ఎండ అయితే ఫుల్ ఉందండి. ఇక్కడికి వచ్చే వాళ్ళైతే ఎర్లీగా వస్తే ఎండ తప్పించుకునే వాళ్ళం అవుతామండి. అలాగే మార్నింగ్ దర్శనం కూడా చాలా ఈజీగా జరుగుతుందన్నమాట. ఈ దేవరంపాడు కొండకి ఎంతమంది విజిట్ చేశారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మేము దర్శనం చేసేసుకొని ఇక అలా ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. తిరునాళ్ళంటే చెరుకులు అవే ఉంటాయి కదండి. సో మా దర్శనం అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.